ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్తే, నేను విజయ్. బీజేపీలో ఏపీ రాష్ట్ర అధ్యక్ష పదవిలోకి ఎవరు రాబోతున్నారు, కొత్తగా ఎవరిని ఎన్నుకోబోతున్నారు? అయితే రీసెంట్గా జరిగినటువంటి కొన్ని పరిణామాలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో డిస్కషన్గా మారాయి. ముఖ్యంగా చిరంజీవి గారిని ఢిల్లీలో కిషన్ రెడ్డి గారు ఆహ్వానించడం, మోడీతో పాటుగా చిరంజీవి ఉండడం ఏంటి, దీని వెనుకున్నటువంటి ఆంతర్యం ఏంటి, ఈ సంకేతాలు ఇవ్వడానికి ప్రత్యేక కారణాలు ఏమైనా ఉన్నాయా? సో చిరంజీవి గారికి ఏదన్నా పదవి ఇవ్వబోతున్నారా? ఇప్పుడు దీని గురించి పెద్ద డిస్కషన్ నడుస్తుంది. దీని గురించి బీజేపీ నేతలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు బీజేపీ అధికార ప్రతినిధి ఆర్డి విల్సన్ గారు. నమస్తే విల్సన్ గారు.
నమస్తే అండి.
ఎందుకో చిరంజీవి గారికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు ఈ మధ్య. చిరంజీవి గారిని పార్టీలోకి తీసుకొస్తున్నారు, ఆయనకు ఒక పదవి ఇవ్వబోతున్నారు, పెద్ద పదవినే ఇవ్వబోతున్నారు అనేటువంటి ఒక చర్చ ఈ మధ్యకాలంలో నడుస్తుంది.
అంటే చిరంజీవి గారిని, pawan kalyan గారిని మేము వేరువేరుగా చూడడం లేదు. ఎందుకంటే ఈరోజు pawan kalyan గారి వెనుకున్న సైన్యం సింహభాగం చిరంజీవి గారిదే. ఎందుకంటే చిరంజీవి గారి అభిమానులే pawan kalyan అభిమానులుగా మారారు. ఒక పెద్ద ఓట్ బ్యాంక్గా మారింది. కాబట్టి ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓట్ బ్యాంక్ అనేది చిరంజీవి గారి దగ్గర నుంచి ఆయన అభిమానుల అభిమానులు pawan kalyan అభిమానులుగా మారారు. ఇది చరిత్ర, ఇది వాస్తవం. అదే సమయంలో చిరంజీవి గారు ఆయన ఒక మంచి నటుడిగా మేము ఎప్పుడు కూడా రెస్పెక్ట్ చేస్తాం. ఆయన్ని ఎన్టీఆర్, నాగేశ్వరరావు తర్వాత చిరంజీవి గారు ఆ జ్యేష్ఠత్వాన్ని సంపాదించుకున్నారు. ఒక నటుడిగా తను తను ప్రూవ్ చేసుకున్నారు. అదే సమయంలో ఒక పార్టీ పెట్టడం ద్వారా ఆయనకు ఒక సామాజిక తపన ఉంది. మరి అణగారిన వర్గాలు, వీకర్ సెక్షన్కి నేను ఒక రోడ్ మ్యాప్గా ఉండాలనుకున్నాను, ఒక మార్గదర్శిగా ఉండాలనుకున్నానని ఆయన పార్టీ పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడున్న పొలిటికల్ మెకానిజంలో ఈ కొంత భాష మాట్లాడడంలో ఆయనకి ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా pawan kalyan లాగా ధైర్యంగా కొన్ని విషయాల్లో ఫేస్ చేయలేని పరిస్థితుల్లో రాజకీయాల నుంచి కొంచెం పక్కన ఉన్నారు. అంత మాత్రం ఆయనకి ప్రజా చైతన్యం లేదని కాదు, ప్రజలతో మమేకం కావడం లేదని కాదు. ఆయన బ్లడ్ బ్యాంకు, అనేక సేవా కార్యక్రమాలు చూసినప్పుడు ఆయన హృదయం మనకు అర్థమవుతుంది. అదే సమయం నటుడిగా ఆయనకి ఎట్ట మార్క్స్ ఉన్నాయి, సేవాభావం ఉంది. ఇలాంటి వ్యక్తికి ఏదైనా పదవి మంచిది ఇస్తే బాగుంటుందని కూడా ఆలోచించవచ్చు. ఇప్పుడు వస్తున్న మీరు చెప్పి మీరు అడుగుతుందంటే చిరంజీవి గారిని ఉపరాష్ట్రపతి పదవి ఇస్తారా, ఇంకోటి ఇస్తారా అనేది ఇంతకుముందు నాకు వేరే ఛానల్గా అడిగారు. అంటే పదవి అనేది సెకండరీ, ఆయనకి ఒక వ్యక్తిత్వం ఉందనే కాబట్టి ఆయన్ని ఆ మా పార్టీ నాయకుడు కిషన్ రెడ్డి గారు కూడా ఆహ్వానించారు, పక్కన కూర్చోబెట్టుకున్నారు, మాట్లాడారు. అంటే ఎక్కువగా సంతోషపడే అవకాశం ఆ సామాజిక వర్గాల నుంచి కూడా ఉంటుంది. అదేవిధంగా మేము సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాపు సామాజిక వర్గానికి అత్యంత పెద్దపీట వేస్తున్నాం మొదటి నుంచి కూడా. అంతకుముందు కన్నా లక్ష్మణ్ అధ్యక్షుని చేసిన, వీర్రాజు గారు అధ్యక్షుని చేసిన, ఇప్పుడు pawan kalyan గారు పెద్దపీట వేసిన, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ ఆ వర్గాలకి రాజ్యాధికారం ఎప్పుడు కూడా కొన్ని వర్గాల దగ్గర ఆగిపోకూడదు, మిగతా వాళ్ళకి కూడా ఉండాలనేది మా ఆలోచన విధానం, మా సోషల్ ఇంజనీరింగ్ సైకాలజీ. అంటే ఆ క్రమంలో ఖచ్చితంగా వాళ్ళు ఎదిగి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రజలు ఆమోదించి వాళ్ళు కానీ ఆ ప్రజామోదం ఉంటే వాళ్ళకి ఏ పదవి ఇవ్వడానికైనా బీజేపీ వెనకాడదు. కాబట్టి ఆ ఆ మేరకు మేము సపోర్టింగ్ ఇది ఉంటుంది.
అంటే మోడీ గారి ప్రయారిటీ కూడా ఆ మీటింగ్లో చూస్తే మన సంక్రాంతి సంబరాల్లో కూడా ఢిల్లీలో ప్రయారిటీ కూడా చిరంజీవి గారికి చాలా ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు మోడీ గారు.
ఇంకా మీరు అడిగి
సో దీన్ని బట్టి చూస్తే ప్రత్యేకంగా పదవి ఇచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి అనేది మీరు చెప్తున్న దాని ప్రకారం కూడా అర్థం చేసుకోవచ్చు, అంతేనంటారా?
అంటే పదవి ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, కానీ we can give respect. ఆయనకి గౌరవం ఇస్తున్నాం అనేది ప్రధానమంత్రి గారి బాడీ లాంగ్వేజ్ కానీ ఆయన దగ్గర తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా మనకి మీకు ఒక మెసేజ్ ఇస్తుంది. రాష్ట్రంలో చిరంజీవి గారి పట్ల మాకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉందని చెప్పడానికి ఇవన్నీ సాదృశ్యాలు. అదే సమయంలో మా పార్టీ నిర్మాణం కూడా బలంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఆ వర్గ ప్రయోజనాలు కూడా మేము కోరుకుంటున్నాం. ఆ ఇంజనీరింగ్ సోషల్ ఇంజనీరింగ్ భాగంగా ఆ ఆ వర్గానికి మేము ప్రాధాన్యత ఇస్తున్నాము, రెస్పెక్ట్ ఇస్తున్నాం కూడా మేము ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా ఎస్సీసీలో కూడా ఎస్సీ వర్గీకరణ చేయడం ద్వారా ఎస్సీసీ కూడా ఒక మెసేజ్ కూడా పాస్ చేశారు. అంటే we are from weaker section. అదే కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పని ఉషా మెహ్రా కమిషన్ వేసి వేయకుండా ఆగిపోయిన పరిస్థితి ఉంది. బీజేపీ అలా కాదు, చాలా స్పష్టంగా ఏ నిర్ణయమైనా ధైర్యంగా తీసుకుంటారు. అందుకే చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ లాంటి రాజకీయం బీజేపీ చేయదు. ఇప్పుడు ఉదాహరణకి కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారేమో వర్గీకరణకి మేము అనుకూలం, కమిటీ వేసామంటారు, దానికి ముందు తీసుకెళ్తారు. ఆయన పార్టీకి సంబంధించిన వివేక్ మాత్రం దానికి వ్యతిరేకంగా ఆయన మీటింగ్ పెట్టారు. మరి ఆ పార్టీ నుంచి ఆయన్ని సస్పెండ్ చేయరు, అదేవిధంగా ఎక్స్పెల్ చేయరు. రాహుల్ గాంధీ గారు కానీ వీళ్ళు కానీ అటువంటి రాజకీయం చేస్తారు. భారతీయ జనతా పార్టీ కాదు, మేము ఏదైనా మాట చెప్తే ఆ మాట కట్టుబడి ఉంటాం. ఇంక మీరు అడిగింది ఏంటంటే కొత్తగా అధ్యక్షులు ఎవరు వస్తారు, ఎవరు అవుతున్నారు అనేది మీరు ప్రశ్నించారు.
ఎస్,
ఇప్పుడున్న మా పార్టీ అధ్యక్షురాలు చాలా చక్కగా ఎన్నికల నిర్వహణలో ఆమె ప్రధాన భూమిక నిర్వహించారు. అదేవిధంగా ఆమె ఇంకొక టర్మ్ కొనసాగితే బాగుంటుందని కూడా కేటర్ అనుకుంటున్నారు. అయితే ఈ పదవిలో కొనసాగాల వద్దా అనేది పార్టీ నిర్ణయం. అదే సమయంలో మా పార్టీలు ఈరోజు అధ్యక్ష స్థానంలోకి రావడానికి సుజనా చౌదరి గారు ఉన్నారు. అదేవిధంగా ఇంకా చాలా మంది ఔత్సాహికులు ఉన్నారు.
సీఎం రమేష్ పేరు కూడా వినిపిస్తుంది,
అదే సీఎం రమేష్, సుజనా చౌదరి, తర్వాత ఆదినారాయణ రెడ్డి, ఇంకా కొన్ని పేర్లు వినబడతా ఉన్నాయి, పివిఎన్ మాధవ్. అయితే నేనేమంటానంటే
కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డిని ఏమన్నా తీసుకునే అవకాశం లేదంటారా?
అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఉన్న వాళ్ళలో number one two three places నా దృష్టికి వచ్చి నేను చెప్తున్నా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి నేను పశ్చిమ నియోజకవర్గం చూశాను. అసలు ఆ నియోజకవర్గం గెలిచే అవకాశం లేని నియోజకవర్గంలో మన సుజనా చౌదరి గారికి అన్ని కులాలు మత్ మత్తిచ్చాయి, అన్ని మతాలు కూడా మత్తిచ్చాయి. దాదాపు యాభై వేలు ఓట్ బ్యాంక్తో ఆయన గెలవడం అంటే, నలభై వేలు దాకా ఓట్ బ్యాంక్ గెలవడం అంటే చిన్న విషయం కాదు. అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఆయన పట్ల.
అలాంటి వ్యక్తి అధ్యక్షుడు కావాలని కోరుకునే వర్గాలు కొన్ని ఉంటాయి. అదే వీకర్ సెక్షన్కి అవకాశం రావాలని కోరుకునే వర్గాలు కొన్ని ఉంటాయి. అదేవిధంగా మాధవ్, పివిఎన్ మాధవ్ వాళ్ళ నాన్నగారి చ- చరిత్ర ఒకటి ఉంది, విశాఖపట్నం నుంచి కాంట్రిబ్యూషన్ ఉంది. ఆయన అధ్యక్షుడు కూడా పనిచేశాడు, ఉమ్మడి రాష్ట్రంలో చేస్తున్నారు. అంటే అట్లాంటి మాధవ్ గారు లాంటి వాళ్ళు వీకర్ సెక్షన్ నుంచి రిప్రజెంటేషన్ అవ్వాలని కోరుకుంటారు. కాబట్టి ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పార్టీకి ఒక వైబ్రేషన్ రావాలి. పురంధేశ్వరి గారికి ఒక చరిస్మా ఉంది, ఎన్టీఆర్ గారి కుమార్తెగా చరిస్మా ఉంది. అదేవిధంగా ఆమె ఎంపీ పదవికి వెళ్ళిపోయింది. ఎంపీ పదవి అయితే మొన్న మంత్రి పదవి వస్తే బాగుంటుందని కేడర్ గారు కోరుకున్నారు. అది పార్టీ అధిష్టాన నిర్ణయాల మేరకు ప్రస్తుతం ఎంపీ కొనసాగుతున్నారు. ఇక రాబోయే రోజులు
అలాగే విల్సన్ గారు విల్సన్ గారు ఒక సోషల్ మీడియాలో కూడా కొన్ని పోస్టులు వస్తున్నాయి, జూనియర్ ఎన్టీఆర్ని పార్టీలో తీసుకొస్తున్నారు, జూనియర్ ఎన్టీఆర్ని కూడా బీజేపీ అధ్యక్షుని చేసే అవకాశం ఉందని కొన్ని పోస్టులు వస్తున్నాయి. అలాంటి చర్చ ఏమైనా నడుస్తుందా పార్టీలో?
అలా ఉండదండి వాస్తవానికి. ఎందుకు ఎందుకంటే పార్టీలో మేము ఆల్రెడీ ఆ మండల స్థాయి పదవికి ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఏజీ పెట్టాము. పార్టీలో ఆరేళ్లు పనిచేసి ఉండాలి, క్రియాశీలకంగానే పెట్టాము. అదేవిధంగా జిల్లా అధ్యక్ష పదవికి కూడా ఆ నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళు వయసు ఉండాలని పెట్టాము. వాళ్ళు కూడా ఆరు సంవత్సరాలు పనిచేసి ఉండాలని పెట్టాము. కాబట్టి కొత్త వాళ్ళకి నాకు తెలిసే అవకాశం ఉండదు.
ఇదంతా వదంతులే.
ఇంకేమైనా ప్రత్యేక ఆ ఆ ఫార్ములాలో అవకాశాలు లేవు. ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా మరి ఆయన ఆయన భారతీయ జనతా పార్టీలో ముందు చేరాలి. చేరి పార్టీ తీర్థం పుచ్చుకున్న తర్వాత ఆయనకి ఏ బాధ్యత అప్పచెప్తారనేది సెకండరీ. డైరెక్ట్గా బాధ్యతలు ఇస్తూ నిర్ణయాలు తీసుకోవడానికి జరగదు, నాకు తెలిసి జరగదు సంస్థాగతంగా. కాబట్టి పార్టీని మేము సంస్థాగతంగా బలోపేతం చేసుకున్న రీతిలో రేపు అధ్యక్ష బాధ్యతలు కూడా మేము కొన్ని ప్రాంతాల్లో ఎస్సీలకి, కొన్ని ప్రాంతాల్లో బీసీలకి, కొన్ని ప్రాంతాల మహిళలకి మేము చాలా ఒక స్పష్టమైన బ్లూ ప్రింట్ వెళ్తున్నాం. వెళ్ళే క్రమంలో ఈ పార్టీ సంస్థాగత పదవుల్లో కూడా ఎస్సీలు ఉండాలి, బీసీలు ఉండాలి, అదేవిధంగా మహిళలు ఉండాలి కూడా ఒక స్పష్టమైన బారికేడ్స్ గీసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఎందుకంటే సమాజంలో అన్ని వర్గాలకు అవకాశాలు రావాలని బీజేపీ కోరుకుంటారు. కాంగ్రెస్ పార్టీలో ఆ వైఖరి ఉండదు. ఎవడైతే దున్నేవాడైతే భూమిలాగా ఎవడైతే డబ్బులు పెట్టుకొని ఆ ఢిల్లీకి తిరుగుతారో వాళ్ళ పదవులు వస్తాయి. మా కట్ట కాదు, అనామకులుగా ఉన్న వాళ్ళకి కూడా అవసరమైతే వాళ్ళందరూ ఎక్కిస్తారు పార్టీలో ఉండే కమిట్మెంట్ సిన్సియారిటీని బట్టి.
Right రైట్
అదే సమయంలో పార్టీకి నిబద్ధత పనిచేసిన వ్యక్తుల్ని ఏ స్థాయికి తీసుకెళ్తాం మన వర్మ గారి ద్వారా అర్థమైంది. ఆయన ఊహించలే ఎమ్మెల్యే పదవికి ఆయన స్ట్రగుల్ చేసిన పరిస్థితిలో ఆయన ఎంపీ పదవి రావడం, తర్వాత మినిస్టర్ కావడం, ఇదంతా కల్లాగా జరిగిపోయింది.
right
అంటే భారతీయ జనతా పార్టీలో ఎలా ఉంటుందంటే పనిచేసే కేడర్కి అత్యుత్తమ అవకాశాలు ఇస్తారు. సో ఇప్పుడు ఆయన సత్యప్రసాద్ గారు, సత్యకుమార్ గారు అనేక అనేక సంవత్సరాలుగా వెంకయ్యనాయుడు గారికి అండగా ఉంటూ పార్టీ కోసం పనిచేశారు, కమిటెడ్ వర్కరు. కాబట్టి ఆయన తీసుకెళ్లి మినిస్టర్ చేసింది. కాబట్టి పార్టీ ఎలా ఉంటుందంటే, పార్టీ స్వభావం ఎలా ఉంటుందంటే భారతీయ జనతా పార్టీ పార్టీ కోసం ఎవరైతే నిబద్ధత పనిచేస్తున్నారో, వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తారో వాళ్ళందరికీ అవకాశం కల్పిస్తుంది.
right sir
next వాళ్ళ ఫ్యామిలీస్ నుంచి కూడా ఎవరైనా వచ్చినా, రికమెండేషన్ వచ్చినా వాళ్ళు పెద్దపీట వేస్తాం. పెద్దపీట ఎందుకు వేస్తామంటే కమిట్మెంట్, వాళ్ళు పూర్వీకులు చేసిన త్యాగాలకి పిల్లలకు కూడా కొన్ని అవకాశాలు ఇవ్వాలని కూడా కోరుకుంటాం. ఇప్పుడు బంగారు లక్ష్మి, ఒక్క సెకండ్, బంగారు లక్ష్మణ్ గారి కుమార్తె ఉంది శృతి, తెలంగాణలో అమ్మాయిని జనరల్ సెక్రటరీ చేశారు.
right sir
అంటే ఆ విధంగా పార్టీ ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీరు అడిగినట్టుగా రాష్ట్ర అధ్యక్ష పదవి ఎవరికిచ్చినా మా పార్టీలో అందరం క్యాడర్ వర్గాలు గ్రూపులు బీజేపీలో ఉండవు. ఒక్కసారి అంతకుముందు పదవి ఎవరు అడిగినా పదవి ఇచ్చిన తర్వాత వాళ్ళకి మేము ఖచ్చితంగా పార్టీ అంతా కలిసి ఏకోన్ముఖంగా పనిచేయడానికి మేము సదా సిద్ధంగా ఉన్నాం కూడా తెలియజేస్తాం.
Right sir, thank you thank you so much. ఇది బీజేపీ అధికార ప్రతినిధి ఆర్డి విల్సన్ గారు చెప్తున్నట్టుగా చిరంజీవి గారికి ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం, గుర్తింపు మోడీ గారు ఇస్తున్నారు, పార్టీలో కూడా ఉంది, ఆయన మీద ఒక మంచి అభిప్రాయం ఉంది. సో ఒకవేళ చిరంజీవి గారికి మంచి పదవి ఇచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. అలాగే pawan kalyan కూడా ప్రత్యేకమైనటువంటి ప్రయారిటీని ఇప్పటికే బీజేపీ అగ్రనేతలు ఇస్తున్నారు. సో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిలో చాలామంది నేతలు ఉన్నారు. ఇప్పటికే పురంధేశ్వరిని మరొకసారి రిపీట్ చేసినా కూడా పార్టీ క్యాడర్ అంతా కూడా ఆహ్వానిస్తుందంటూ ఆయన చెప్తున్నారు. Thank you thank you so much.